ఇగో చూసావా, కరీముల్లానే కరెంట్ వచ్చింది. కరీముల్లా, నీ పేరులో ఉందా కరెంటు?
ఒంగోలు వస్తే మంత్రిగా ఒంగోలు వస్తే సహజంగా మనం ఆశించేది ఏంది? మన జిల్లాలో ఉన్న వెలుగొండ గురించి చెప్తాడని, అది ఎప్పుడు పనులు పూర్తి చేస్తాడని మనం ఆయన నుంచి ఆశిస్తే, ఆయన ప్రజల్ని డైవర్ట్ చేస్తూ ఒక ప్రమాదాన్ని భూతద్దంలో చూపిస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని తప్పున్నట్టుగా, ప్రమాదంలో తప్పున్నట్టుగా చెప్పడానికి ఆయన 15 నిమిషాలు అగచాట్లు పడ్డాడు. చెప్పిందే చెప్పి, చెప్పిందే చెప్పి. ప్రమాదవశాత్తు మా పార్టీ కార్యకర్త చనిపోయారు, మేము కాదల్లా. కాన్వాయ్లో చనిపోయారు, వేరే వెహికల్లో చనిపోయారు, వేరే వెహికల్ దగ్గర చనిపోయారని మీ ఎస్పీ చెప్పాడు. ఎస్పీ గారు ఎఫ్ఐఆర్ కట్టాడు, వెహికల్ సీజ్ చేశారు. ఆ వెహికల్ని హ్యాండ్ ఓవర్ చేసుకుని సీజ్ చేయటం అయింది. మీరు ఒక వీడియో రిలీజ్ చేసి అది 24 గంటల తర్వాత రిలీజ్ చేసి జగన్మోహన్ రెడ్డి గారి బండి తగిలిందని చెప్పి బాధ్యత లేకుండా పక్కన లాగారని ఏదో చంపేసి పక్కన పెట్టినట్టుగా మీరు చెప్తున్నారు. మీరే వీడియోలు గమనించవచ్చు. మనిషికి స్వల్ప గాయాలైనాయి, రోడ్డు పక్కన కూర్చోబెట్టి 108 ఫోన్ చేశారు, 108 వచ్చింది, ఎక్కించుకెళ్ళారు, దారిలో చనిపోయాడని చెప్తున్నారు. మాకున్న అనుమానాలు ఏంటంటే అక్కడ వాళ్ళు అయిన వాళ్ళు ఎవరు లేరు, స్వల్పకాలైన మనిషి ఎట్లా చనిపోయాడు అనేది మా పార్టీకి కూడా అనుమానాలు ఉన్నాయి. అక్కడ మీరిచ్చిన మీ పోలీసు వాళ్ళు ఇచ్చిన పంచనామాలో మోచేతులకి ముఖానికి అన్నీ గోక్కుపోయినాయి అని చెప్పారు. గోక్కుపోయి గీతలు పడి ఏమాత్రం ఫ్రాక్చర్ లేకుండా, ఎక్కడ కాలు కానీ చేయి కానీ కాలర్ బోన్ కానీ ఎక్కడ ఫ్రాక్చర్ అనేది కనపడకుండా, ఫైండింగ్స్లో పోస్ట్ మార్టం ఫైండింగ్స్లో లేకుండా ఎట్లా మనిషి చనిపోతారు అకారణంగా ప్రమాదాల్లో? ఒకసారి అది ఆలోచించుకోవాలి. అయితే సాక్ష్యం లేదు కాబట్టి మేము ఎవరుమే ఇట్లని మేము చెప్పలేని పరిస్థితి. ప్రమాదం జరిగింది, మా పార్టీ తరఫున ఆ కుటుంబానికి చేయాల్సిన సహాయం చేశారు. దాని గురించి ఒక మంత్రి ఈ జిల్లాకు వచ్చి చెప్పడానికి 15 నిమిషాలు టైం కేటాయించడం, జగన్మోహన్ రెడ్డి గారు ఉద్దేశపూర్వకంగా తొక్కిచ్చాడంటాం, అందుట్లో ఒక దళితుడిని తొక్కిచ్చాడంటాం. అయ్యా, మీకు దళితుల పట్ల ప్రేమ ఉందా? దళితులను బజార్లో నిలబెట్టి అరికాళ్ళు పగిలేటట్టు కొట్టడం, దళితులు ఆడపిల్లల మీద 14 మంది 15 మంది పాశవికంగా అత్యాచారాలు చేస్తుంటే వాటి గురించి మీ పేపర్లు రాయరు, మీరు సరైన చర్యలు ఉన్నట్టుగా కనపడవు, మీరు దళితుల పట్ల ప్రేమ ఉన్నట్టు మీరు మాట్లాడతారు. దళితులు వైఎస్ఆర్ పార్టీకి బ్రాండ్ అంబాసిడర్లు, మా పార్టీకి బ్రాండ్ అంబాసిడర్లు. మీరు ఎవరు ఎన్ని చెప్పుకున్నా ఎస్సీ కమ్యూనిటీస్ అంతా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి హీరో. సరే, ఆయన రెంటపాళ్ల గ్రామం వెళ్తే అదొక తప్పుగా నిమ్మల రామానాయుడు చెప్తాడు. రెంటపాళ్ల గ్రామంలో మా పార్టీ కార్యకర్త గ్రామస్థాయి నాయకుడు చనిపోతే వాళ్ళ తండ్రి వచ్చి, అయ్యా మా వాడు మీకు వీరాభిమాని, నేను విగ్రహం పెట్టుకున్నాను, మీరు వచ్చి ఆ విగ్రహాన్ని మీ చేతులతో ఓపెన్ చేయించుకోవాలని ఆయన పలు పర్యాయాలు జగన్మోహన్ రెడ్డి గారిని అడిగితే, ఓ బాధ్యతగా ఓ పార్టీ నా కార్యకర్త చనిపోయినందుకు కాకుండా వాళ్ళ తండ్రి గారి కోరిక మేరకు ఆ ఊరు వెళ్ళటం జరిగింది. ఊరు వెళ్తుంటే ప్రజలు నీరాజనాలు పలికారు. అంటే దారి పొడుగు జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలని, ఆయన చేసిన సంక్షేమాలు ప్రజల్లో ఉన్నాయి కాబట్టి మీరు చేసిన వెన్నుపోటు గుర్తుకొచ్చి మీకు ఒక బుద్ధి చెప్పాలని కసితోటి ప్రజలు రోడ్డు మీదకి వస్తూ ఉంటే మీరు వాళ్ళని కంట్రోల్ చేయలేక అక్కసుతోటి ఆ టాపిక్ని డైవర్ట్ చేస్తూ ఆయన ఏదో మనిషిని తొక్కియడం కోసమే, ఒక మనిషిని తొక్కియడం కోసమే ప్రయాణం మొదలుపెట్టినట్టు, దాంతోపాటు కారులో ఉన్న వాళ్ళందరూ తొక్కు తొక్కు అని తొక్కమని ప్రోత్సహించినట్టు, ఓ బస్సులో వెళ్తే బస్సు యాక్సిడెంట్ చేస్తే ఆ బస్సులో ఉన్న వాళ్ళందరూ బాధ్యులా, పక్కన విఐపి సీట్లో కూర్చున్న వాళ్ళు పక్కన ఉన్న వాళ్ళందరూ ఎట్లా బాధ్యులు అవుతారు? మనందరికీ తెలుసు, యాక్సిడెంట్లు అయితే వెహికల్ సీజ్ చేస్తారు, స్టేషన్ బెయిల్ ఇచ్చి డ్రైవర్ని పంపిస్తారు, పేపర్లు అన్నీ ఉన్నాయా లేదని వెరిఫై చేస్తారు, ఇంతే కదా. డ్రైవర్ని కోర్టుకు పెడతారు. అట్లా కాకుండా ఏదో వెహికల్ తీసుకెళ్ళిపోయి బుల్లెట్ ప్రూఫ్ వాకర్ని తీసుకెళ్ళిపోతున్నట్టు, ఈయన నేరం A2, A3, A4, A5లని కారులో ఉన్న వాళ్ళందరినీ ముద్దాయిలుగా చిత్రీకరించడం, ఈ పెట్టి కేసులతోటి మీరు ఏం సాధించాలని? మీరు ఒక మాట అడుగుతా, బాధ్యత లేదు, బాధ్యత లేకుండా ఆగలేదు, ప్రోగ్రాం క్యాన్సిల్ చేసుకోలేదు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రోగ్రాం క్యాన్సిల్ చేసుకోవచ్చు కదా అని నిమ్మల రామానాయుడు మాట్లాడాడు అన్న, ఆ మాత్రం బాధ్యత లేదా అని. తమరికి లోకేష్ గారి పాదయాత్రలయ్యా ఎన్టీ రామారావు గారి స్వయాన మనవడు, లోకేష్ కూతురు బిడ్డ అయితే తారకరత్న కొడుకు బిడ్డ, నందమూరికి నిజమైన వారసుడు. స్ట్రోక్ వచ్చి పడిపోతే పాదయాత్ర మీరు ఆపారా?
లోకేష్ ఏమన్నా పాదయాత్ర ఆపాడా? కందుకూరు చంద్రబాబు నాయుడు వచ్చి కందుకూరులో అపోజిషన్లో సభ పెడితే కాలువలో పడి 8 మంది చచ్చిపోతే చంద్రబాబు నాయుడు సభ రద్దు చేసుకుని వెళ్ళాడా? ఏంటి మీరు మాట్లాడే మాటలు? పుష్కరాల్లో మీ ప్రచార పిచ్చితోటి మీరు షూటింగ్ కోసం గేట్లన్నీ వేసి ఒక్కసారిగా గేట్లు తీసి, అంటే జనమందరం ప్రవాహంలాగా వస్తూ ఉంటే మీరు ఆ విజువల్స్ కోసం, అంటే సినిమా ఇదేమన్నా నిజ జీవితాలతో ఆడుకొని గేట్లు ఒక్కసారిగా ఓపెన్ చేస్తే ఆ తొక్కిసలాట్లో ముహూర్తం ఉందని చెప్పి ఆ ముహూర్తానికి మీరు గేట్లు తీయటం, ఒకసారిగా ప్రజలు వచ్చి పడి ఒకరి మీద ఒకరు పడి 28 మంది చచ్చిపోతే మీరేమన్నా బాధ్యత వహించారా? క్షమాపణ కోరారా? మీరెట్లా బాధ్యత గురించి మాట్లాడతారు? మీకు నోర్లు ఉన్నాయని చిన్నగా చెబితే ఏదో ప్రజలు నమ్ముతారని జగన్మోహన్ రెడ్డి గారిని ఒక విలన చేసి మీరు చెప్పాలనుకుంటే ప్రజల పట్ల హీరో ఆయన, రైతుల పట్ల హీరో, రైతుల కోసం రైతు భరోసా కేంద్రాలు పెట్టి రైతులకు గిట్టుబాటు ధర ఇప్పించి రైతు భరోసా సంవత్సరం సంవత్సరం ఇచ్చి రైతాంగాన్ని అందరిని ఆదుకున్న హీరో ఆయన. వెల్ఫేర్ స్కీములతోటి పేదరికం పారదోలిన హీరో ఆయన. ఆయన ఆలోచనలతోటి ఆయన ఆచరణతోటే మన రాష్ట్రంలో జిఎస్టి వసూళ్లు పెరిగినాయి, అభివృద్ధి పెరిగింది, రాష్ట్ర ఆదాయం పెరిగింది, రాష్ట్రం పురోగతి సాధించింది. దేశం అంటే మట్టి కాదో, దేశం అంటే మనుషులో అన్నారు గురజాడ. మా దృష్టిలో అభివృద్ధి అంటే కుటుంబాల అభివృద్ధి, మా పార్టీ దృష్టిలో, జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో వ్యక్తుల అభివృద్ధి, కుటుంబాల అభివృద్ధి సాధిస్తే ఆ దేశం ఆ రాష్ట్రం అభివృద్ధి చెందినట్టు. మీ దృష్టిలో 4 బిల్డింగ్లు కట్టి, అంటే 4 బిల్డింగ్లు 2 బిల్డింగ్లు ఒక దిక్కు కట్టి వాటికి అద్దాలు పెట్టి అదొక్కటే అభివృద్ధి అని చెప్పి ప్రపంచం అందరినీ చెప్పుకోవాలని మీ ఆలోచన. రాజధాని కడతా ఉంటారు, ఎవరు వద్దన్నారు మీరు కడితే? పోయిన సంవత్సరం 5 ఏళ్ళలో 40,000 ఎకరాలు 30,000 ఎకరాలు ఎక్వైర్ చేసి సిఆర్డి అని పెట్టి ఆ రైతులందరినీ ముంచి మీ మాటలు నమ్మి కొనుక్కున్న వాళ్ళందరికీ క్రయవిక్రయాలు లేక ఇరక్కపోయి నష్టపోయారు. మళ్ళీ ఇప్పుడు 50,000 ఎకరాలు అంటున్నావు. మీరు అంటే రైతులను మోసం చేసి ఆ భూమినే మళ్ళీ తాకట్టు పెట్టి రైతుల దగ్గర పూలింగ్ చేసి దాన్నే తాకట్టు పెట్టి మళ్ళీ లోన్లు తెచ్చుకొని ప్రభుత్వం నడపాలనే దుష్ట ఆలోచన. మీరు చేసే అన్ని తప్పులు, పరిపాలన చేత కాదు. అంతెందుకు ఎన్టీ రామారావు గారి పేరున్న పథకాలు ఉన్నాయి. ఎన్టీఆర్ గారు చేసిన పథకాలు ఇప్పటికీ కూడు గుడ్డ నేడని చెప్పుకుంటున్నాం. రాజశేఖర రెడ్డి గారు చేసిన ఫీజు రియంబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ అని చెప్పుకుంటున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అమ్మఒడి లాంటి పథకాలు ప్రజల్లో ఫలానా ఆయనే చేశాడని చెప్పుకుంటున్నారే. చంద్రబాబు నువ్వు ఎన్నిసార్లు ముఖ్యమంత్రి అయితే ఏమయ్యా, ఒక్క పథకం నీ పేరు చెప్పుకునేది, నువ్వు జనాన్ని ఉద్ధరిస్తానికి ఒక్క పథకం చేసావని చెప్పుకోలేం. మాటలు తీయంగా చెప్తూ వీళ్ళు ట్రైన్ అయ్యి ఒక పేపర్లో తనకు సొంత మీడియా ఉందని అబద్ధాలను చెబుతూ చెప్తూ చెప్తూ చెప్పడం నిమ్మల రామానాయుడు స్థాయికి నిన్న మాట్లాడటం తగింది కాదని హితవు చెప్తా ఉన్నాం. ఆయన వెలుగొండ ఎప్పుడు పూర్తి చేస్తారనో చెప్పినట్టయితే బాగుండేది. ఆ విషయాలు చెప్పకుండా ఈ విషయాలు చెప్పి పొగాకు రైతులకి మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఈ జిల్లా వచ్చి ప్రభుత్వాన్ని నిద్రలేపితే కేంద్ర మంత్రి దిగొచ్చాడు పీయూష్ గోయల్, కేంద్ర ప్రభుత్వ కార్యదర్శులు దిగొచ్చారు ఒంగోలు బోర్డుకి వచ్చి మీటింగ్ వేసి కొంత వ్యాపారస్తులకి హెచ్చరిక చేసిపోయారు. మళ్ళీ కొంటామని చెప్పారు. కొంటామని చెబితే రాష్ట్ర ప్రభుత్వం సగం, కేంద్ర ప్రభుత్వం సగం వేసి ఈ లో గ్రేడ్లు ఏవైతే బేళ్ళు వెనక్కి వెళ్తున్నాయి కొంటామని చెప్పారు కదా, ఇప్పటి వరకు ఎందుకు మీరు మార్కెట్లోకి రాలేదు? ఈ మీడియాకి, ఈ తెలుగుదేశం పార్టీ నాయకులకి, ఈ నిమ్మల రామానాయుడు లేకపోతే పక్కన ఉన్న వాళ్ళందరికీ పొగాకు రైతులు సమస్యలు పట్టవా? మన జిల్లాలో రైతాంగం పరిస్థితులు మీకు పట్టవా? వీటన్నిటికీ సమాధానం చెప్పించలేరా ప్రభుత్వంతో? ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి ఫేక్ వీడియోసో ఒరిజినల్ వీడియోసో తెలియ ఈ ఫోరెన్సిక్లో తేల్తాయి. ఒక చిన్న సంఘటన మీరు ఎలా ఆపరేట్ చేసి మొత్తం డైవర్ట్ చేసి జగన్ గారికి లక్షల మంది జనం వస్తుంటే నీరాజనాలు పలుకుతుంటే మీరు ఓర్చుకోలేక దాన్ని తప్పుదారి పట్టించండి. జగన్మోహన్ రెడ్డి గారు బయలుదేరేది మనుషులు దొక్కియడానికా? ఏం మాట్లాడతారు మీరు? ఇది మంచి పద్ధతి కాదని హితవు చెప్తూ రప్ప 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 అంట. ఈ రప్ప రప్ప అని బోర్డు పట్టుకున్నాడు ఈడు, ఈ రప్ప రప్ప అని బోర్డు పట్టుకున్నాడు ఈడు, ఈడు తెలుగుదేశం పార్టీ కార్యకర్త. ఈడు రవితేజ బొల్లెద్దు. ఇదిగో వాడికి మెంబర్షిప్ 24 నుంచి 26 దాకా వాడికి మెంబర్షిప్ ఉంది పెదకూరపాడు కాన్స్టిట్యున్సీలో.
బొల్లెద్దు
బొల్లెద్దు రవితేజ వీడికి పెదకూరపాడు కాన్స్టిట్యున్సీ తెలుగుదేశం పార్టీ కార్యకర్త. మీరే పంపించి మీరే బోర్డులు పెట్టి అంటే మేము మెడలు కోస్తామని గొంతులు కోస్తామని ఎందుకు మాట్లాడతారు? మీరు మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు స్థాయి తగ్గించుకొని ఏమంటాడు, పాతాళానికి దొక్కేస్తాడు, భూస్థాపితం చేస్తానంటాడు.
భూస్థాపితం.
ఆయన వయసు ఎంత, ఆయన మాట్లాడదగిన కొడుకుతో సమానమైన జగన్మోహన్ రెడ్డి గారిని అట్లా ఆ మాటలు అనొచ్చా? భూస్థాపితం చేస్తాడా? ఆయన ఏమంటాడు? పవన్ కళ్యాణ్ నారదీస్తాడంట, తొక్కి తొక్కి నారదీస్తారు. ఏంది మీ మాటలు? మీరు రెచ్చగొడతా, మీరే ప్లే కార్డులు పట్టిస్తా, మళ్ళీ మా మీద నిందలేయటం, ఇది మీకు మిమ్మల్ని ప్రజలు ఇవాళ కాకపోతే రేపు అర్థం చేసుకుంటారు. మీరు మాట్లాడిన మాటలు పవన్ కళ్యాణ్ మరి అయితే కొడకల్లారా, జగన్మోహన్ రెడ్డి గారి నోట్లోంచి ఏ రోజన్నా ఒక నోరు జారిన మాట వినపడిందా? ఒక బూతు మాట వినపడిందా? మరి ఆ చంద్రబాబు నాయుడు నోట్లోంచి నోరు జారాడు, కొట్టండ్రా కొడకలని పోలీసుల మీద గుసిగెళ్ళిపోయాడు చిత్తూరు జిల్లాలో, తరమండి తరమండి అని. ఇది పవన్ కళ్యాణ్ బూతులు తిట్టాడు, లోకేష్ రెచ్చగొట్టాడు. ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉండి ప్రతిపక్ష నాయకుడిని భూస్థాపితం చేసేది ఏంది? మీరు రెచ్చగొడతా, మీరు భయపెడతా, రేపు మళ్ళీ ప్రభుత్వం మారితే ఏమైద్దని మీరే భయపడతా, రేపు మళ్ళీ ప్రభుత్వం మారితే ఏమైద్దో అని మళ్ళీ మీకే భయం. మీరే అన్నీ రెచ్చగొట్టేది మీరే, తిట్టేది మీరే, మళ్ళీ భయపడేది మీరే. ఇది మంచి పద్ధతి కాదు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు చెప్తున్నా, మీరు ఆ నాయకత్వానికి మైండ్ పోయిందేమో, మీరు సరి చేసుకోండి. లేదంటే ఇది మీకు బాధగా మారుద్ది. వీళ్ళందరూ రేపు పారిపోతే మీరందరూ గ్రామాల్లో పట్టణాల్లో ఉండేవాళ్ళు బాధ్యత వహించాల్సి వస్తుందని కార్యకర్తలందరూ ఈ నాయకులకు తగిన బుద్ధి చెప్పండి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
గంజాయి. గంజాయి.
గంజాయి అయితే మనకు తెలిసి మన కళ్ళెదురుగా మరి పత్రికలకు వచ్చిందో లేదో కానీ ఒక సిఐ మీద గంజాయి తాగిన గంజాయి బ్యాచ్ గంజాయి తాగి మత్తులో ఒక సిఐ మీద దాడి చేశారని తెలుస్తుంది. ఇళ్ల మీదకు పోయి ఆడపిల్లల జోలికి వెళ్తున్నారు, ఎవరికి రక్షణ లేకుండా పోతుంది. నిన్న మా తెలిసిన ఆయన ఒక ఆయన నవభారతాల మీదకి వెళ్తూ ఉంటే పెద్ద ఆయన్ని కారు కొట్టి పెద్ద బాబాయ్ బాబాయ్ అంటే కారు ఆపుతూ కారు ఎక్కుతా ఉంటాడు మత్తులో. అసలు ఇంత విచ్చలవిడిగా గంజాయి ఎందుకు వస్తుంది? మీరు సోషల్ మీడియాలో ఒక పోస్ట్ వస్తే ఆ తీగ ఎంత దూరం ఉందో తెలుసుకొని అరెస్టులు పెడుతున్నారే. గంజాయి తాగినోడిని పట్టుకుంటే వాడికి అమ్మినోడు తెలియదా? వాడికి అమ్మినోడిని పట్టుకుంటే సప్లయర్ తెలీదా? అసలు పోలీసులు తలుచుకుంటే ఎంత పని? గంజాయి ఎందుకు వస్తుంది? ఇది తెలుగుదేశం పార్టీ వాళ్ళే గంజాయి వ్యాపారం చేస్తున్నారా? ఏది ఇంత విచ్చలవిడితనంగా ఎందుకు వస్తుందని ఈ సందర్భంగా అడుగుతున్నా. దీన్ని అరికట్టాలని పోలీసు వారిని ఈ సమావేశం ద్వారా ఎస్పీ గారిని కంట్రోల్ చేయమని, ఒంగోలు ప్రజల్ని, ఆడపిల్లలు కాలేజీలకు వెళ్ళే ఆడపిల్లలకి రక్షణగా ఉండాలని ఈ గంజాయి వల్ల కూడా యువత చెడిపోవటం, తల్లిదండ్రులు భయపడటం, ఆడపిల్లలు వీళ్ళ బాధ్యతను పడి ఏ రోజు ఏం జరుగుద్దో అనే ఆందోళనలో పట్టణంలో ప్రజలు ఉన్నారు. దీన్ని ఎస్పీ గారిని సీరియస్గా తీసుకొని ఆ మూలాలు మీరు తలుచుకుంటే పెద్ద కష్టం కాదు, ఆ మూలాలే అరికట్టాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.